ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
స్వాగతం చెప్తా ఉన్నాం. వారోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఫిషరీస్ సంఘాల చైర్మన్ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నా. సుధాకర్ రెడ్డి గారికి కూడా కార్యక్రమాలు కూడా ఇండోర్ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది సార్. అందులో ఈ కార్యక్రమంలో పిల్లల్లో గ్రంథాలయాల పట్ల, విద్య పట్ల ఒక రకమైనటువంటి కార్యక్రమానికి కూడా తమరు రావాల్సిందిగా మరోసారి కోరుతా ఉన్నాం. మా చైర్మన్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
మనకు జిల్లా కేంద్ర గ్రంథాలయంగా ఉంది. ఇక్కడ ఎన్నో వేల పుస్తకాలు ఇక్కడ మనకు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలందరూ కూడా ఈ గ్రంథాలయానికి రావడం అనేది కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఎంతో మందికి సక్సెస్ కూడా ఇక్కడ వచ్చింది. మా చైర్మన్ గారు చెప్పినట్టుగా 116 మంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు పోయినసారి ఈ గ్రూప్ 1 కానీ మిగతా ఎగ్జామ్స్లో కానీ వాళ్ళకు ఉద్యోగాలు రావడం చాలా సంతోషకరం. ఇంకా ఈ గ్రంథాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దానికి కావాల్సిన ప్రణాళికలు తయారు చేస్తే దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి నా వంతు సహాయ సహకారాలు నేను అందిస్తాను. బుక్స్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన బుక్స్ కావచ్చు, ఎన్సైక్లోపీడియాలు కావచ్చు, చిన్నపిల్లలు వచ్చి కూర్చొని చదువుకోవడానికి కావచ్చు, వీటన్నిటిని కూడా మనం ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొత్త పుస్తకాలు మన పిల్లలకు అందిస్తేనే వాళ్ళు కొత్త విజ్ఞానాన్ని సమకూర్చుకోగలుగుతారు. అవే పాత పుస్తకాలు ఉన్నా మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. ఎప్పటికప్పుడు ఏ పుస్తకాలు తెప్పిస్తే బాగుంటుంది పిల్లల కోసం అని ఆలోచన చేయాలా.
కొద్దిగా మన ఇక్కడ ఉన్న ఉద్యోగులు కూడా కొద్దిగా రీసెర్చ్ చేయాలి, ఆన్లైన్లో కానీ మంచి పుస్తకాలు అన్నింటినీ కూడా తెప్పించుకునే ప్రయత్నం చేయాలి. దానికి ఇంటర్నల్ రిసోర్సెస్ కాకుంటే కలెక్టర్ గారి ద్వారానో నా ద్వారానో ఫండ్స్ కేటాయించుకొని ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్తూ, ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు ప్రతిరోజు ఒక అర్ధ గంటనో గంటనో మీ పాఠ్యాంశాలు కాకుండా మిగతా పుస్తకాలు, మంచి పుస్తకాలు చదివే అలవాటు మీరు నేర్చుకోవాలి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ పుస్తకాలు మీరు చదవాలి. తెలుగులో మనం నిష్ణాతులుగా ఉండాలి, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉండాలి, హిందీ కూడా మనం మాట్లాడడానికి రావాలి. రేపు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా కూడా భాషాపరంగా మనకు ఇబ్బంది ఉండకూడదు. అలాగే ఈ 10th class లోపల పిల్లలు, ఇంటర్మీడియట్ లోపల పిల్లలు సైన్స్ పుస్తకాలను కూడా చదవాల్సి వస్తుంది. కాన్సెప్ట్స్ అన్నీ అర్థం చేసుకోవడానికి పాఠ్యాంశాల్లో ఉన్నవి కాకుండా బయట కూడా గ్రంథాలు సైన్స్కి సంబంధించినవి చదువుకుంటే మీకు విషయ పరిజ్ఞానం పెంపొందుతుంది. రేపు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మీరు ఖచ్చితంగా మంచి మార్కులు తెచ్చుకుంటారు. కాబట్టి పుస్తక పఠనం అనేది ఒక వ్యసనం లాగా మనం తయారు చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా పేపర్ చదవాలి, ఆ అలవాటు నేర్చుకోవాలి. పేపర్ చదవకుంటే మీరు భవిష్యత్తులో మీకు ఆల్రౌండ్ నాలెడ్జ్ అనేది మీకు రాదు. ఇంగ్లీష్ పేపరు, ఒక తెలుగు న్యూస్ పేపరు, గ్రంథాలయంలో పేపర్లు వస్తున్నాయా? 25? 21 పేపర్లు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో పేపర్ వేయించుకోండి. లేదు అంటే ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఒక 15-20 నిమిషాలు హెడ్లైన్ చదివినా పర్వాలేదు, కానీ ఒక 15-20 నిమిషాలు పేపర్ కోసం కేటాయించాలి. అదే ఇంగ్లీష్ పేపర్ తీసుకుంటే మీ లాంగ్వేజ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది, భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. రేపు ఇంగ్లీష్ చదవడం కానీ, రాయడం కానీ, ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడం కానీ, లేదు ఇంగ్లీష్ బుక్స్ ఫాస్ట్గా చదివి అర్థం చేసుకోవడంలో కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా మనకు అంతే అవసరం. మనకు మాతృభాష ఎంత అవసరమో ఇంగ్లీష్లో కూడా నేర్పరితనం ఉండడం కూడా అంతే అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. ప్రతిరోజు కూడా పేపర్ చదివే అలవాటు చేసుకోవాలి. మంచి మంచి పుస్తకాలు చదివే అలవాటు కూడా మీరు చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ మీ జీవితంలో మంచి ఉన్నత స్థానానికి మీరు అందరూ కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై జై తెలంగాణ.